నమస్కారం. సింగర్ Pravasthi ఒక వీడియోని రిలీజ్ చేశారు. అది ఇప్పుడు సంచలనంగా మారింది. మ్యూజిక్ ఇండస్ట్రీ యొక్క అసలు గుట్టు బయటపెట్టింది. అంతేకాకుండా ఈ పాటల ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసేటటువంటి నిర్వాహకుల యొక్క వైఫల్యాలను కూడా ఎత్తి చూపించింది. అట్ the same time రెండు కోణాల్లోనూ కూడా ఈ యొక్క అంశం మీద మనం మాట్లాడదాం. మొదటిది, Pravasthi రైజ్ చేసినటువంటి పాయింట్స్ ఏంటి అంటే, జడ్జెస్ అంత హుందాగా లేరు, అంత ఎథికల్ వాల్యూస్తో లేరు. వాళ్లకు నచ్చిన వ్యక్తులతో ఒకలాగా, నచ్చని వారితో ఒకలాగా ఉన్నారు. సమాన భావాన్ని వ్యక్తపరచట్లేదు, ఈగోయిస్ట్గా ఉన్నారు అనే కోణంలో మాట్లాడారు ఆవిడ. అంతేకాకుండా కంటెస్టెంట్ల మీద, ప్రత్యేకించి Pravasthi మీద జోక్స్ వేసుకునేలాగా లేదా ఆమెను తక్కువ చేసేలాగా ఒకరిని ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటున్నట్లుగా, ప్రధానంగా సునీత ఈమె వేసినటువంటి ఎలిగేషన్స్లో ఇవి ప్రధానమైనవి. ఎంఎం కీరవాణి గారు కానీ, చంద్రబోస్ గారు కానీ వీళ్లకు సంబంధించిన వీళ్ళు రాసిన లేదా చేసినటువంటి పాటలకు ఒకలాగా జడ్జిమెంట్ ఇస్తారట, ఇతరులు చేసిన వాటికి మరొకలాగా చూస్తారట. ఇవి ఆమె ఇమాజినేషన్ కావచ్చు, పర్సెప్షన్ కావచ్చు, ఒక రకంగా ఎలిగేషన్స్. అన్నిటికంటే మించి కొన్ని అండర్లైన్ చేయాల్సిన పాయింట్స్ ఉన్నాయండి. వచ్చి పాడాలనుకొని పాడి నెగ్గాలనుకుని కంటెస్టెంట్లకు కేవలం పాట పాడితే సరిపోదు, మీరు ఆడాలి. ఆడితే సరిపోదు, ఆ పాటకి ఆటకి తగ్గట్లుగా అలంకరణ చేసుకోవాలి, అటువంటి దుస్తులు ధరించాలి. సో కాస్ట్యూమ్ డిజైనర్స్ కూడా ఉంటారు దీనికి. ఏ పాట పాడాలి అనేది కూడా సింగర్స్ చాయిస్ కాదు, ఇక్కడ పార్టిసిపెంట్స్ చాయిస్ కాదు. ఒక పది పాటలు ఇస్తే అందులో ఒకటి వాళ్లే ఎన్నుకొని ఇదే పాడాలి అని చెప్తారంట. ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్రెజర్స్ని ప్రస్తుత తరం, గాన ప్రతిభను కనబరచాలనుకునేటటువంటి ప్రస్తుత తరం ఎదుర్కొంటోంది. అంతేకాకుండా ఇప్పుడు కీరవాణి గారు ఒక మాట అన్నారంట, ఏమని? సింగర్స్ ఈవెంట్స్లోకి వెళ్ళి పాడటం ఏంటి, అదంతా అవమానము అని. నిజమే సార్, అది అవమానమే కావచ్చు, కానీ మీరు ఎంతమంది సింగర్స్కి అవకాశాలు ఇస్తూ ఉన్నారు మీ ఆస్థానంలో, లేదా ఇతర సంగీత దర్శకులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కలగలిసి తెలుగులో ఉన్నటువంటి ఎంతమంది గాయని గాయకులకి అవకాశాలు ఇస్తూ ఉన్నారు? అవకాశాలు లేక వెలవెలబోతున్న వారు ఎంతమంది? ఒకవేళ అవకాశం ఇచ్చినా ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు రెమ్యూనరేషన్ ఇస్తున్నటువంటి ఆర్టిస్టులు ఎంతమంది? అంతేనా వారికి ఇచ్చేటటువంటి గౌరవం? ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్షన్కి ఒక సినిమాకి యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు తీసుకుంటారు. ఎంత అనుకున్నా ఆ సింగర్స్ లేనిదే మీ ఆల్బమ్ బయటికి రాదు. కానీ ఒక్కొక్కరికి ఒక్కోలా పే చేస్తారు. అద్భుతమైనటువంటి ప్రతిభ ఉన్నా వారికి గనక పేరు లేదనుకోండి బయట సమాజంలో, వాళ్ళకి అంతే అమౌంట్ ఇస్తారు. ఇలా ఎన్నో యాంగిల్స్లో ఉంటాయి సార్. కనుక ఎంఎం కీరవాణి గారు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, అవకాశం ఉన్న చోటల్లా తమ యొక్క ప్రతిభను కనబరుచుకోవాలి, తద్వారా కుటుంబ పోషణ కూడా చేసుకోవాలి. ఇది కళాకారులకు ఉన్నటువంటిదే. ఇప్పుడు కదా సినిమాలు రకరకాలు, ఒకప్పుడు నాటకాలు వేసుకుంటూ ఊర్లు ఊర్లు తిరుగుతూ బ్రతకలే.
ఎందుకంత ప్రైడ్నెస్, ఎందుకంత అహంకారం? ఇది ఒక రకంగా అహంకారమే. మీకంటే అన్ని విధాలుగా పుష్టిగా ఏర్పాట్లు జరిగిపోయాయి భగవంతుడి దయ వల్ల. అందరికీ అలా కాదుగా. ఎదగాలనుకుంటున్న వాళ్ళని ఎదగనివ్వాలి. నిజంగా ప్రతిభ అద్భుతంగా ఉండి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేసుకుని బ్రతుకులు ఈడుస్తూ ఉన్నారనుకోండి, మీరే పిలిచి గుర్తించి గౌరవాన్ని ఇవ్వాలి, మంచి మంచి పారితోషికాలను ఇవ్వాలి. మనతో పాటు పక్క వాళ్ళను కూడా ఎదగనివ్వాలి. ఇక సింగర్ సునీత గురించి, ఈమె పలు వివాదాలకు కేంద్ర బిందువు. ఏది ఏమైనా కూడా ఒక కంటెస్టెంట్ మీద ఏదో గ్లెడ్జ్ పెట్టుకుని మాట్లాడుతున్నట్లుగా బేస్డ్ ఆన్ the allegations నేను చెప్తూ ఉన్నాను. అది అంత కరెక్ట్ కాదు, ఇదంత పరిణతికి సంబంధించిన విషయం కూడా కాదు అనేది చెప్తూ ఉన్నాను. చంద్రబోస్ గారు, కీరవాణి గారు వీరి స్థాయి వేరు. సునీత గారి విషయంలోకి వచ్చేసరికి నాకు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సో ఇక్కడ సునీత గారు కీరవాణి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఎవరెవరికి ఎన్నెన్ని మార్కులు వేయాలో కూడా ఆవిడే చెప్తూ ఉన్నారని మాట్లాడడం అంత కరెక్ట్ కాదేమో అనిపించింది. ఇక చంద్రబోస్ గారు అయితే అలాగే పలు దఫాలుగా చేసినట్లుగా తెలుస్తుంది. కానీ కొన్ని కొన్ని ఎలిగేషన్స్ ఏవైతే Pravasthi చేశారో అది అంత వ్యాలిడ్ అనిపించట్లేదు. చిన్నతనం అంటే ఒక ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి చాలా సక్సెస్లు చూశారు, పాడుతా తీయగా విన్నర్ ఆవిడ, ఇంకా పలు ప్రోగ్రామ్స్లో ఆల్మోస్ట్ విన్నరు. సో ఎన్ని విజయాలను చూసినటువంటి వ్యక్తి తాజా ప్రోగ్రాంలో ఎలిమినేట్ అవ్వడాన్ని జీర్ణించుకోలేక ఇలా మాట్లాడుతున్నారా? ఓటమిని తీసుకోలేనటువంటి యువతరం తయారవుతుందా? ఇదొక కోణంలో మనం విశ్లేషణ చేసుకోవాలి. కానీ Pravasthi కుటుంబ నేపథ్యము, ఆమె ఆలోచన విధానము, ఆమె భావ ప్రకటనలు చూస్తూ ఉంటే భావోద్వేగాలు చాలా మెచ్యూర్డ్గానే అనిపిస్తున్నాయి. ఇంట్లో ఉన్నటువంటి బాధ్యతలన్నీ ఆమె మోస్తూ ఉన్నారు తెలుస్తుంది ఆమె మాటల ద్వారా. ఎక్కడ అనవసరమైన ఏడుపు కానీ, ఉమెన్ కార్డులు వాడడం కానీ ఏమీ లేదు. ఒక నవ్వుతో ఆవిడ చెప్పాలనుకున్నది స్పష్టంగా చెప్పారు. కనుక ఆమె మెచ్యూరిటీ లెవెల్స్ మీద మనం క్వశ్చన్ చేయటం అంత కరెక్ట్ కాదేమో అని కూడా అనిపించింది. ఏదేమైనా సరే రెండు కోణాల్లోనూ ఈ యొక్క అంశం మీద చర్చించి, సరే చాలా ఆవేశంలో Pravasthi నేను ఇక మ్యూజిక్ ఇండస్ట్రీలో ఉండను అని చెప్పినప్పటికీ పెద్దలు పెద్ద మనసు చేసుకొని ఆవిడ్ని క్షమించి, చిన్నపిల్ల కాబట్టి ఒకవేళ తప్పు చేస్తుంటే లేదా తప్పులు మన వైపు ఉంటే మనమే సరిదిద్దుకొని కలుపుకొని, ఇటువంటి పరిస్థితి ప్రతిభ ఉన్నటువంటి ఏ కళాకారులకు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రవస్తిని బాడీ షేమింగ్ కూడా చేశారు. ఇది కొంచెం జీర్ణించుకోలేని విషయమే అవుతుంది. అంటే యాక్సెప్ట్ చేయలేము ఇలాంటివి. కాస్త బుర్రా బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరు అలా చేయరు. కార్యక్రమ నిర్వాహకులు, ముఖ్యంగా కాస్ట్యూమ్ డిజైనర్ ఎవడైతే ఉన్నాడో ఆయన ఈమెకి ఈ బట్టల కంటే ఇంతకు మించి ఏం బట్టలు ఇస్తాం అనేలాగా మాట్లాడారు. అలా ఇక్కడ ఏం జరిగింది అంటే రకరకాలైనటువంటి అంశాలు ఆమెపై ప్రభావం చూపించేసి ఇంతటి ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకునేలాగా చేశాయి. ఆమెకు బంగారు భవిష్యత్తు ఉంది. ఆమెకున్నటువంటి ప్రతిభతో ఆమె సొంతంగా ఆల్బంలో రిలీజ్ చేసుకొని ఎదగగలదు. కానీ ఇండస్ట్రీ పైన ఏకంగా ఇంత పెద్ద ఎత్తున ఎలిగేషన్స్ వేయటం అది ఈ యాంగిల్స్లో అనేది కాస్త ఆలోచించాల్సిన విషయమే, కొట్టిపారేయాల్సినటువంటి అంశం అయితే కాదు. Pravasthi రైజ్ చేసిన పాయింట్స్ వ్యాలిడ్ అని మీరు అనుకుంటే కనుక కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.